పుణ్యమూర్తుల దివ్యగాథ నుండి ఈ రోజున కౌశికుడు అనే బ్రాహ్మణ ఉత్తముని గురించి విందాం. ఏం చెప్పారు ఇందులో? ఒకనొకప్పుడు కౌశికుడు అనే బ్రాహ్మడు ఉన్నాడు. ఆయన ధర్మతత్వజ్ఞాన పరిపూర్ణుడే, పరమ నిష్ఠాగరిష్ఠుడు కూడా, సదాచార సంపన్నుడు. అయితే కోపం మాత్రం ఉంది బాగా, ముక్కోపి అన్నమాట. తన కోపమే తన శత్రువు అన్నట్లుగా మామూలుగా అతడు సద్బ్రాహ్మణుడిగా ఉండి కూడా బూడిదలో పోసిన పన్నీరు వలె తన కోపము వలన తాను ఆర్జించిన పుణ్యమంతా వృధా చేసుకుంటున్నాడు. ఎలా అంటే మరి తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టం అవుతుంది అని మనం విన్నాం కదా. కాబట్టి ఆ శత్రువుని దగ్గర ఉంటే, కోపమైన శత్రువు ఉంటే మనం చేసుకున్న మంచి అన్నీ కూడా పోతాయి. ఆ మంచి పనుల యొక్క ఫలితాన్ని మనం పొందలేం. అలాగే ఈయన మంచి ధర్మనిష్టాపరిష్ఠుడు, అలాగే జ్ఞాన పరిపూర్ణుడు అయినా ఉపయోగం ఏముంది అంటే, ఇంటికి బయటకు వెళుతున్నాం, ఇంట్లో నుంచి తాళం వేసి వెళ్ళాలి కదా. అయితే తాళం వేసాం, గుళ్ళు మరిచి తాళం వేసాం, అలాంటిది అనమాట ఇది కూడా. ఒక రోజున ఈ కౌశికుడు ఎలా ఆయన వృధా అయిపోయిందంటే ఆయన తపస్సు అంతా కూడా, దానికి ఇక్కడ కారణాలు చెప్తున్నాడు, అది విందాం. కార్యాధ్యాయం ఒక రోజున వేరొక గ్రామానికి పోతూ గ్రీష్మతాపం వలన ఆ ఎండవేడికి తట్టుకోలేక ఓ వృక్షం నీడ కింద కూర్చున్నాడు, విశ్రాంతి తీసుకున్నాడు. ఆ సమయంలో వృక్షం మీద ఉన్నటువంటి పక్షి రెట్ట వేసింది. అది కౌశికుని మీద పడింది. కౌశికుడుకి చాలా కోపం వచ్చింది. చెట్టుపైకి తీక్షణ దృష్టితో చూశాడు. అంతే, ఆ చూపుని తట్టుకోలేక ఆ చెట్టు మీద ఉన్న పక్షి కింద పడింది. అంటే ఆ తపశ్శక్తి ఆ కళ్ళ ఆ కళ్ళలోని చూపు ద్వారా ఆ తీక్షణంగా ప్రసరించింది అనమాట బయట. ఆ పక్షి కింద పడింది, గిలగలలాడి చనిపోయింది. అంటే ఆయన తపశ్శక్తి వలన, ఆ కోపంగా చూడటం వలన అయింది. కపిలుడు అరవై వేల మంది సగర పుత్రులను చూస్తే వాళ్ళందరూ ఎలా ధ్వంసం అయిపోయారు అట్టా అనమాట. ఆ దృశ్యం చూశాడు కౌశికుడు. తన కృత్యానికి మిక్కిలి బాధపడ్డాడు తను చేసిన పనికి. సరే, అక్కడి నుంచి లేచిపోయాడు. ఆ తర్వాత భిక్షాటన కొరకు బయలుదేరిపోయాడు. ఒక బ్రాహ్మణుని ఇంటి ముందు ఆగాడు. భిక్షాందేహి అన్నాడు.
అతని కేక వినదా ఇంటి యజమానురాలు భిక్ష పెట్టడానికి సిద్ధపడుతూ బయటికి రాబోయింది. ఇంతలో వేరే కార్యార్థమై బయటకు వెళ్ళినటువంటి తన భర్త లోపలికి వచ్చాడు. భర్తను చూసింది. వెంటనే బయటికి వెళ్ళి ఆయనకు భిక్ష వేయటం అనేది ఆపి తన భర్త అవసరాలను చూడటానికి లోపలికి వెళ్ళింది. ఆయనకు భోజనం వడ్డించింది. అతడు విశ్రాంతి తీసుకున్నాడు. పిదప అప్పుడు భిక్ష తీసుకొచ్చింది. మరి ఎంతసేపు ఉండాలంటే బయట వచ్చిన బ్రాహ్మణుడు సద్బ్రాహ్మణుడు ఉండగలడా? ఉండలేడు కదా. అప్పుడు కౌశికుడు మరి ఎదురు కోపం స్వభావం అలాగే ఉందిగా, పోలేదు కదా, అందుకని ఆలస్యంగా వచ్చిన ఆ ఇల్లాలుని కోపించాడు. ఆ ఇల్లాల మీద ఆమె జంకు గొంకు లేకుండా ఏం చెప్పిందంటే, భర్త దైవంతో సమానం, అందుకని నేను మీకు భిక్ష పెట్టడానికి రాబోతూ ఉండగా మా ఆ భర్త వచ్చాడు కాబట్టి నా భర్త ఆయన అవసరాలు తీర్చి రావడంలో ఆలస్యమైంది అని సమాధానం చెప్పింది. అయితే అప్పుడు అడిగాడు, నీకు భర్త ఎక్కువ బ్రాహ్మణుడు ఎక్కువ అని అని కుల ప్రత్యేకతను తెలుపుతూ నిష్ఠూరంగా మాట్లాడాడు అనమాట. అప్పుడు ఆమె సమాధానం ఇచ్చింది, అయ్యా పూర్వం వాతాపి నీ జీర్ణం చేసుకొని నేను బ్రాహ్మణుని గురించి నాకు తెలుసు, అంటే అగస్త్యుని గురించి, అలాగే సముద్రంలోని నీరంతయు తాగినటువంటి బ్రాహ్మణుని గురించి కూడా తెలుసు, ఆయన అగస్త్యుడే. అయితే జాహ్ను కూడా గంగను తాగాడు. అన్నీ తెలిసి కొరిగితో అట్లా అంతటి మహాశక్తిమంతులు వాళ్ళు, అంత శక్తిమంతులైన వాళ్ళతో నేను కొరివితో తలగొక్కున్నట్టుగా అనవసరంగా తగాదా పెట్టుకుంటానా చెప్పండి. కానీ మరి పతిని మించిన దైవము లేదు కదా, అందుకని నేను ఆ పని ముందు చేసి నా పతి యొక్క అవసరాలు తీర్చి నేను బయటకు వచ్చాను అని. నీవు చాలా కోపిష్టమని కూడా నాకు తెలుసు, నీ కోపం వల్ల పక్షి చనిపోయిందని కూడా నాకు తెలుసు అన్నది. అంటే నీ కోపం నన్నేమీ చేయలేదు, ఆ సముద్రం తాగినటువంటి వాళ్ళు బ్రాహ్మలు, వాళ్ళు కోపిస్తే ఎంతైనా చేస్తారు, కానీ నీ కోపం నన్ను ఏం చేయదులే అని చెప్పింది అనమాట. అంటే కామ క్రోధ లోభ మోహ మదం మాత్సర్యాలని, అంటే ఈ ఆరు గుణాలని ఏం చేస్తాయి? ఈ ఆరు గుణాలు మానవుని పతనావస్థకు దారి చేస్తాయి. ఆయన పతనావస్థ అంటే మానవునికి బద్ధ శత్రువులు అనమాట, మానవ పురోగతికి బద్ధ శత్రువులు. ఎవరైతే ఈ అరిషడ్ వర్గాలకి దూరంగా ఉంటారో, అలాగే అటు దూరంగా ఉండి సత్య ధర్మ ప్రేమ శాంతి అహింస ఇట్లాంటి గుణాలు కలిగి త్రికరణ శుద్ధితో జీవితం గడుపుతారో వారి జీవితం ధన్యమవుతుంది అని చెప్పింది. అప్పుడు పక్షి చనిపోయిన విషయం ఈమెకి ఎలా తెలిసిందబ్బా అనుకున్నాడు.
ఆశ్చర్యపోయాడు. అయితే ఈమె సామాన్యురాలు కాదు అని అనుకున్నాడు. అలా అనుకుంటూ ఉండగా ఇలాగే, నాయనా, ధర్మ సూక్ష్మ తత్వజ్ఞానాన్ని తెలుసుకోగోరితే నీవు ఇక్కడ దరి దగ్గర దాపులో ఉన్నటువంటి మిథిలా నగరంలో నివసిస్తున్నటువంటి జితేంద్రియుడను సత్యవాది మాతాపితృభక్తుడు అయినటువంటి ధర్మవ్యాధుడి వద్దకు వెళ్ళు, ఆయన నీకు సలహా ఇస్తాడు ధర్మ సూక్ష్మతత్వం తెలుసుకోవటంలో అన్నది. అప్పుడు ఆ బ్రాహ్మడు తన తప్పిదానికి పశ్చాత్తాపడ్డాడు. ఆమెతో మారు మాట్లాడకుండా తిన్నగా మా మిథిలా నగరం వెళ్ళాడు. అక్కడ ధర్మవ్యాధుని గురించి అన్వేషించాడు. తుదకు రాజవీధి యొక్క మారుమూల ప్రవేశంలో ఉన్న కటిక దుకాణం నందు కనిపించాడు. విచారించగా అక్కడ ఉన్నాడు అనమాట. అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఎలా ఉందంటే పరిస్థితి, ఈగలు దోమలతో కూడి అతి జుగుప్స కలిగించేటువంటి కటిక దుకాణం ఇది. మరి మాంసం మీద వాలుతూ ఉంటాయి కదా ఈగలు, దోమలు కూడా, దుర్వాసన వస్తూ ఉంటుంది కదా. అక్కడ ధర్మవ్యాధుడు కనిపిస్తే కౌశికుడికి అక్కడికి వెళ్ళటానికి మనసు ధర్మవ్యాధుడి దగ్గరికి దూరంగా ఒక చెట్టు కింద నిలబడి ధర్మవ్యాధుడి వైపు తదేకంగా చూస్తున్నాడు అనమాట. కౌశికుడిని గమనించినటువంటి ధర్మవ్యాధుడు వెంటనే దుకాణం నుండి లేచి వచ్చాడు. సద్బ్రాహ్మణుడికి నమస్కరించాడు, పలుకరించాడు. మిక్కిలి సంతోషంతో తన వెంట తీసుకువెళ్ళాడు. ఆ విధంగా ధర్మవ్యాధుడు కౌశికుని తన ఇంటికి తీసుకొని పోయి సకల మర్యాదలతో గౌరవించి వర్ణ విభేదాన్ని గురించి ఇలా చెప్పాడు. బ్రాహ్మణులు అంటే నాలుగు వర్ణాలు ఉన్నాయి, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనే నాలుగు వర్ణాలు. అంటే ఎవరి పని వారు చేయాలి కదా, ఎవరి పని వారికి దైవం ప్రసాదించిందే. బ్రాహ్మణులు సదాచార సంపన్నులై వేదశాస్త్ర పండితులై సత్యధర్మయుక్తంగా ప్రవర్తన కలిగి ఉండాలి. క్షత్రియులు రాజ్యపాలన చేయాలి. వైశ్యులు వ్యవసాయం, వాణిజ్యం మొదలగు వృత్తుల యందు ధర్మయుక్తంగా నడుచుకోవాలి. శూద్రులు శుశ్రూష చేస్తూ తమ తమ వృత్తులలో ధర్మయుక్తంగా ఉండాలి. నేను శూద్రుణ్ణి, నా వృత్తిలో నేను ధర్మయుక్తంగానే ఉన్నాను అని చెప్తున్నాడు అనమాట. తల్లిదండ్రులను దైవంగా భావించి వినయ విధేయతలతో వారికి శుశ్రూష చేయాలి అని చెప్తున్నాడు.
ఇతరులను చంపిన జంతు మాంసాన్ని నేను అమ్ముతున్నాను, నేనంటూ దా వాటిని చంపటం లేదు, ఇది నా వృత్తి ధర్మం, కానీ నా అంతటా నేను జీవహింస చేయటం లేదు. నేను హీనయోనిలో జన్మించాను, అయినప్పటికీ నిర్మలంగా ఉంటున్నాను. విషయ వాసనలందు ఆసక్తి లేదు నాకు. కీడు చేసిన వారికి మేలు చేయుట ఉత్తమ ధర్మం. ఉపకారికి ఉపకారము కాదు, అపకారికి ఉపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి అని కూడా మనం సుమతి శతకంలో చదువుకున్నాం. కాబట్టి అపకారం చేసిన వాడు కూడా ఉపకారం చేయాలి అని ఉత్తమ ధర్మం అది అన్నాడు. తన తప్పును కప్పిపుచ్చుకొని ఎదుటివాని తప్పులను వెతుకోవటం మంచిది కాదు. అంతే కదా. మన ఎదుటివాడికి ఒక వేలు చూపిస్తే మనల్ని మూడు ఏళ్ళు చూపిస్తూ ఉంటాయి, నీకు మూడు తప్పులు ఉన్నాయని. కాబట్టి ఎప్పుడూ మనం ఎదుటివాడి తప్పు మనకు గుర్తురాగానే మనం మనల్ని సమీక్షించుకొని మనలో ఉన్న మూడు తప్పులు ఏమిటి అని చూసుకుని వాటిని ఆత్మవిమర్శ చేసుకుని మన మూడు తప్పులని మనం సరిసి సరిదిద్దుకోవటానికి ప్రయత్నించాలన్నమాట. అరిషడ్వర్గ దుర్గుణాలను పరిత్యజించిన వాడే ముక్తి పొందుటకు అర్హుడు. సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింసలను సో ఈ వీటిని ఈ అన్ని సో ఆచరించాలి మానవుడు. ఏదో పై పైన ఆచరించడం కాదు, మనస్ఫూర్తిగా ఆచరించాలి. అప్పుడు మనిషి దైవానికి చేరుకవుతాడు చేరువవుతాడు. పుట్టినవాడు మరణిస్తాడు తప్పకుండా. కాబట్టి మరణించే లోపల మనం ఏం చేయాలంటే తోటివాడిని ప్రేమించాలి, పెద్దలను గౌరవించాలి. ఇది ధర్మవ్యాధుడు. ఈ ధర్మవ్యా కౌశికుడి వృత్తాంతంలో ధర్మవ్యాధుడిది కూడా భాగం అనమాట. అంటే ఈ వృత్తాంతం మనకేమి తెలుపుతుందంటే తల్లిదండ్రుల సేవకు మించిన సేవ లేదు. ఎవరైతే మనస్ఫూర్తిగా తల్లిదండ్రులకు సేవ చేస్తారో వాళ్ళకి ఆత్మజ్ఞానం తప్పకుండా అబ్బుతుంది, భగవంతుని అనుగ్రహం ఉంటుంది అని ఈ కథ మనకి తెలుపుతుంది. అలాగే ధర్మవ్యాధుడు లాగానే శ్రావణ కుమారుడు కూడా అంతే కదా. వృద్ధులైన అలా అంధులైన తల్లిదండ్రులు మేము తీర్థయాత్రలు చేయాలి అంటే వృద్ధులు అందులో అంధులు, మీకేమి కనపడుతుంది అక్కడ తీసుకెళ్తే నేను అనలా, అసలు ఆ మాటే మాట్లాడ. అంటే తల్లిదండ్రుల సంకల్పాన్ని నెరవేర్చడానికి ఒక కాడి తీసుకుని ఆ కాడికి రెండు పక్కల రెండు సిబ్బీలు పెద్దవి కట్టి వాళ్ళని కూర్చోబెట్టడానికి వీలుగా త్రాసులు అనేది అంటే అది మోసుకుని వెళ్ళాడు కదా.
అనుకోకుండా ఆయన నీళ్లు తీసుకుని ఆ నదిలో ముంచి బుడగల శబ్దం వస్తుంటే డబడబడబని ఆ శబ్దం వస్తున్నప్పుడు ఆ నీళ్లు తీసుకురావటానికి ఆయన తల్లిదండ్రులకి ఇద్దామని ప్రయత్నిస్తున్నప్పుడు ఆ బుడగ శబ్దం విని కదా ధర్ ధర్మ దశరథుడు మృగము అనుకుని బాణం సంధించాడు. ఆ రకంగా శ్రావణుడు మరణించినా ఆయన ఉత్తమ లోకాలనే పొందాడు శ్రావణుడు కూడా. అలాగే తల్లిదండ్రులకు మించిన సేవ ఏదీ లేదు. అలాగే మన పాండురంగ మహాత్మ్యంలో అనుభక్త పుండరీకుడు కూడా చివరికి అది తెలుసుకుని తన తల్లిదండ్రుల్ని సేవించడానికి సిద్ధపడతాడు కదా. అప్పుడు పాండురంగడే ప్రత్యక్షంగా వచ్చి రావయ్య అంటే నేను తల్లిదండ్రుల సేవలో ఉన్నాను, ఇది అయిన తర్వాత వస్తానని చెప్తాడు. అంటే ఆ సినిమా మనకి తల్లిదండ్రుల సేవకు మించిన సేవ లేదనే సినిమా కూడా అలాగే మనకు తెలిపింది. స్వస్తి.